మాధుర్యం అనే పుస్తకంలోని విశేషాలు తెలుసుకుంటున్నామండి. నిన్నటి రోజు ఎక్కడున్నామో కొంచెం క్లుప్తంగా తెలుసుకుని ఈ రోజు విషయంలో కొంత మనం సుదీర్ఘ ఏకాంతవాసం అని 14వ అధ్యాయంలో ఉన్నాం. అది చివరిలో ఉన్నాం. బాబా అంటే చిన్నపిల్లల్లో వాళ్ళ సాన్నిహిత్యమన్నా ఆ మనస్తత్వం అన్నా బాబాకి చాలా ఇష్టం. ఆ రోజు సహవాసులో ఒక ఆవిడ పిల్లలతో ఇబ్బంది పడుతుంటే బాబా అడుగుతారు, ఏంటి నువ్వు పిల్లలతో వేగలేకపోతున్నావా అని. అవును బాబా, చాలా ఇబ్బందిగా ఉంది అంటే అప్పుడు బాబా అంటారన్నమాట, ఇద్దరు పిల్లలతోనే నీవు నరకయాతన పడుతుంటే వేల కొలది పిల్లలున్న నాగతి ఎలా ఉంటుందో కాస్త ఊహించు అన్నాడు తండ్రి మెహర్ బాబా. అది నిన్నటి రోజు మనం తెలుసుకున్నామండి. ఈ రోజు విషయంలోకి వద్దాం. మండలిలో ఒకరైన కాకా భార్యతో సహవాసానికి బాబా ఇష్టపడేవారు. ఆయన చాలా కాలం నుండి బాబా వద్ద ఉంటూ వచ్చారు. మస్తు ప్రయాణాలలో చాలాసార్లు పాల్గొన్నారు. బాబా పాశ్చాత్య దేశాలకు వెళ్ళినప్పుడు కూడా ఈయన వెంట వెళ్ళేవారు. మెహరాబాద్కి ఆ పేరు పెట్టింది కూడా ఈయనే. మెహరాబాద్లో ఉండేటప్పుడు మేనేజర్గా పనిచేసేవారు. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటూ తనదైన ప్రత్యేకమైన భాషలో వినోదం కలిగించేవారు కాకా. కోడి తన పిల్లలను కాచుకుని తిరిగేటట్లు ఈయన ఎప్పుడూ బాబాను కనిపెట్టుకుని ఉండేవారు. ఈయనకు మంచి జ్ఞాపక శక్తి ఉండేది. వయసు పెరిగిన కొలది జ్ఞాపక శక్తి తగ్గుతుంటే తను మర్చిపోయిన మాటలకు బదులు ఏదో కల్పించి చెప్పి బాబాను నవ్వించేవారు. ఈయన గురించి బాబా అన్నారు, ప్రతి ఒక్కరూ నాకు భారం అధికం చేస్తుంటే కాకా దానిలో కొద్ది అంశం తగ్గిస్తాడు అన్నారు బాబా కాకా భార్య గురించి. 1967 సంవత్సరం జూన్ నెల నాటికి నొప్పి కొద్దిగా తగ్గింది. దీని గురించి సోదరి మణిజ గురుప్రసాద్ నుండి ఈ విధంగా ఆనందంగా ఉత్తరం రాశారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ప్రీతముడు గురుప్రసాద్లోని పాలరాతి వరండాలో మండలి హాల్లో నుండి ఇటు అటు తిరగడం మేము చూసాం. ఆ విధంగా నడుస్తూ ఆనందంగా ఉన్న బాబాను చూసి మేమెంతో సంబరపడ్డాం. తిరిగి తిరిగి చిట్ట చివరకు మా వైపు చూసి నేను ఎలా నడుస్తున్నాను అని ముసిముసి నవ్వులతో అడిగేవారు బాబా. క్లుప్తంగా చెప్పాలంటే ఈ మధ్య సంవత్సరాలలో అంతులేని అమితమైన బాధతో కూడుకున్నవి బాబాకి. బొంబాయిలో ఉండే ప్రత్యేక నరముల స్పెషలిస్ట్ అయిన డాక్టర్ గిండే బాబా ప్రేమికుడు కూడా. ఆయన మండలిలో ఒకరైన డాక్టర్ గోహెర్కు బాబా మెడనొప్పి గురించి ఈ విధంగా లేఖ రాశారు. గోహెర్కి రాశారట డాక్టర్ గిండే.
బాబా మెడనొప్పి గురించి నాకు తెలిసిన వైద్య విధానాలన్నీ ప్రయత్నించాను. కానీ ప్రీతమ బాబా నొప్పి తగ్గించలేని నిస్సహాయుడినైనాను. మహాసముద్రంతో సమానమైన, కాదు కాదు, ఇంకా చాలా శక్తివంతుడైన ఆయనకు వైద్యం చేయడంలో సఫలీకృతను కాలేకపోయాను. అంత శక్తివంతుడైన ఆయన ఒకేసారి పిల్లి పిల్లవలే నిస్సహాయత చూపుతారు అని గిండే గోహెరికి లెటర్ రాశారట. 1940వ సంవత్సరంలో ప్రఖ్యాత మస్తు అయిన చట్టి బాబా ఏమన్నారంటే, బాబా పడుతున్న ఈ బాధ అంతా ఆయనకు మానవులపై గల జాలికి ప్రేమకు ప్రతీక. మున్ముందు ఇంకా క్లిష్ట పరిస్థితులు ఏర్పడి భూభారం అధికమవుతుంది. అది తగ్గించడానికే బాబా ఈ భారానంతటిని తన భుజస్కంధాల మీద మోస్తున్నారు అన్నాడు చట్టి బాబా. 1968వ సంవత్సరం మార్చి 1వ తేదీ బాబా తన ఏకాంతవాసాన్ని 21వ తేదీ మే వరకు వాయిదా వేస్తున్నానని సందేశం పంపుతూ ఈ విధంగా రాశారు. బాబా అన్నారు, నేను ఈ ఏకాంతవాసములో నేను చేస్తున్న కార్యక్రమం యొక్క తీవ్రత మీరెవ్వరూ గ్రహించలేరు. కానీ ఒక్క విషయం మాత్రం చెబుతాను. ప్రపంచంలో ఉండే అన్ని ప్రధానమైన కార్యక్రమాలను కలిపినా నేను ఏకాంతవాసంలో చేసే కార్యక్రమం ముందు అతి చిన్నది. ఈ కార్యక్రమం యొక్క భారం నన్ను కృంగదీస్తున్నా దీని యొక్క ఫలితాన్ని ప్రపంచమంతా చవిచూస్తారు అన్నారు మెహర్ బాబా. కానీ బాబా ఏకాంతవాసం ఏ విధంగా ఫిబ్రవరిలో గాని, మార్చిలో గాని, నవంబర్లో గాని అంతం కాలేదో అదేవిధంగా మే నెలలో కూడా అంతం కాలేదు. ప్రతి సంవత్సరం వెళ్ళినట్లే గురుప్రసాద్ వెళ్ళి వచ్చినా ఇది ఆఖరవలేదు. ఆఖరికి 1968 జూలై 30వ తేదీ మంగళవారం సాయంత్రం నా పని పూర్తయింది, నాకు 100కి 100 పాళ్ళు తృప్తికరంగా ముగిసింది. దాని ఫలితం కూడా 100కి 100 పాళ్ళు సెప్టెంబర్ ఆఖరికి ప్రకటితమవుతుంది అన్నారు బాబా. అలా ఈ అధ్యాయం ముగిసిందండి. మనం 15వ అధ్యాయంలోని విశేషాలు తెలుసుకుందాం. దాని 15వ అధ్యాయం యొక్క అధ్యాయం పేరు తుది సహవాస్, అంటే లాస్ట్ సహవాసు గురించి ఇది రాస్తున్నారు. ఇది కొంచెం మన గుండెల్ని బరువు చేస్తుంది, కానీ మనం చదువుకోవాలి, తెలుసుకోవాలి. ఎందుకంటే భగవంతుడు మానవుడిగా కిందకి దిగి వచ్చినప్పుడు ఎంత బాధని భరిస్తాడు. మనం ఏకాంతవాసాలు, ఉపవాసాలు, కార్ యాక్సిడెంట్ తెలుసుకున్నాం, కానీ ఆఖరి నిమిషంలో ఈ అవతారం చాలించే ముందు తండ్రి ఎన్ని బాధలు పడ్డాడు, అది మనం ఒక్కసారి అంటే చదువుకోవడానికి కష్టం అనిపించినా తెలుసుకోవాలి కనుక ఇది చదువుతానండి.
సుదీర్ఘమైన ఏకాంతవాసం నుండి బాబా బయటకు వచ్చేటప్పటికి ఆయన ఆరోగ్యం బాగా దెబ్బతింది. 1968 అక్టోబర్లో బహుకొద్ది మంది ప్రేమికులు పిలిచారు బాబా. బాబా వారితో, నా ఏకాంతవాసంలో నా తీవ్రమైన కార్యక్రమం పూర్తి చేసుకుని బయటికి వచ్చినప్పటికీ నా ప్రేమికులు నన్ను చూడటానికి నేను ఎందుకు అనుమతి ఇవ్వడం లేదని మీరు ఆశ్చర్యపోవచ్చును. ఈ 18 నెలల్లో నేను చేసిన కార్యక్రమం యొక్క ఒత్తిడి చాలా తీవ్రంగా ఉంది. నేను ఒక్కడినే కొన్ని గంటల పాటు గదిలో కూర్చునేవాడిని. మండలి వారు కూడా ఏమాత్రం శబ్దం చేయకూడదని ఆదేశించేవాడిని. నేను అన్ని చైతన్య భూమికల్లో పనిచేసినప్పటికీ నాలో ఒత్తిడి లేదు. నేను ఈ స్థూల భూమికతో సంబంధం తెగిపోకుండా ఉండడానికి కష్టపడవలసి వచ్చేది. ఈ సంబంధం పోగొట్టుకోకుండా ఉండడం కొరకు నా కుడి తొడ మీద గట్టిగా గుద్దుకోవలసి వచ్చేది. ఆ ఒత్తిడి యొక్క ప్రభావం తగ్గడానికి ఇంకా కొంతకాలం పడుతుంది అన్నారు మెహర్ బాబా. ప్రేమికులంతా ఎంతో కాలం నుండి ఆతృతగా ఎదురు చూస్తున్న వార్త బాబా తెలియజేశారు. అదేంటంటే 1969 ఏప్రిల్ 10వ తేదీ నుండి 1969 జూన్ 10వ తేదీ వరకు గురుప్రసాద్లో కొన్ని గంటలు ప్రాగ్ పశ్చిమ వాసులకు బాబా సహవాసు ఇయ్యనున్నారని తెలిసింది. అన్ని సన్నాహాలు యథాతథంగా జరుగుతున్నాయి. రాబోయే వారికి కొన్ని సూచనలు ఇచ్చారు. రాలేకపోయిన వారిని ఓదారుస్తూ సందేశం ఇచ్చారు బాబా. బాబా ఇంత తీవ్రమైన ఒత్తిడిని తట్టుకోగలరా? ఆయన భౌతిక శరీరం దీనికి తట్టుకోగలదా అని కొందరు ప్రేమికులు సందేహించారు. అంటే ఆయన ఆరోగ్యం క్షణక్షణం క్షీణిస్తోంది కనుక బాబా 1969 జనవరి 31 బాడీ డ్రాప్ చేశారు. కానీ 68లోనే డిక్లేర్ చేశారు, నేను 69 ఏప్రిల్ జూన్లో సహవాసిస్తానని. అందుకని మండలి ఇది తట్టుకోగలరా బాబా అని అనుకుంటున్నారు. కొంతమంది ప్రేమికులు కూడా సందేశించారు, అంటే ఎలా ఇస్తారు దర్శనమని. కానీ బాబా అంటున్నారు, నాకు నా ప్రేమికులకు దర్శనం ఇవ్వడం సులభమే, దాని గురించి మీరేమీ బాధపడవద్దు. నేను ఏటవాలుగా పడుకుని దర్శనమిస్తాను, అందువలన నాకేమీ శ్రమ ఉండదు. ఇదివరకటి దర్శనాలకు ఇది భిన్నంగా ఉంటుంది. మౌనంగా ఇచ్చే తుది దర్శనమిది. నేను పడుకుని ఉన్నా చాలా శక్తివంతంగా ఉంటాను. ఇప్పటి నా శారీరక స్థితి నా పని ఒత్తిడి వల్ల కలిగింది, కానీ అప్పటికి నా పని పూర్తవుతుంది. నా ఖ్యాతి కూడా మిన్నగా ఉంటుంది అన్నారు బాబా. ఈ సందర్భంలో ఇరిచిని ఒక అతను అడుగుతారండి, బాబా ఇలా బాడీ డ్రాప్ చేసే ముందు మీకేమీ చెప్పలేదా అని. అంటే ఇరిచ్ అంటారు, అది గ్రహించలేని స్థితిలోకి వెళ్ళిపోయాం మేము అని. బాబా ఇండికేట్ చేసేవారు ఎప్పటికప్పుడు. అప్పుడే చూడండి 100కి 100 పాళ్ళు నా కార్యక్రమం ముగిసిందని చెప్పేవారు. నేను పడుకుని దర్శనం ఇస్తాను అంటున్నారు. పడుకుని దర్శనం ఇస్తానంటే రిలాక్స్ లా ఇస్తారనుకున్నారు తప్ప ఇలా బాబా వదిలేసి వెళ్ళిపోతారని మేము ఎవ్వరూ ఊహించలేదు అంటాడు ఇరిచి కూడా.
అలా బాబా కూడా ఏమంటున్నారు, నా పని కూడా పూర్తయిపోతుంది, నా ఖ్యాతి కూడా మిన్నగా ఉంటుంది అన్నారు బాబా. మణి రాబో సహవాసు గురించి విదేశాలకు తెలుపుతూ బాబా వ్యాఖ్యలలో ముగించారు. బాబా అన్నారు, సమయం దగ్గర పడిందని నేను చెబుతూనే ఉన్నాను. చాలా వేగంగా వచ్చేస్తుందని, అతి సమీపంలో ఉన్నదని, ఆ సమయం వచ్చిందని ఈ రోజు చెబుతున్నాను, గుర్తు పెట్టుకోండి అన్నారు బాబా. బాబా తన ఆరోగ్యం గురించి తేలికగా తీసి పారేస్తున్నా ఆయన దగ్గర ఉన్నవారు ఆయన ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తున్నట్లు గమనిస్తున్నారు. ముఖ్యంగా డిసెంబర్ నెల ప్రారంభమైనప్పటి నుండి ఆయనకు కండరాల కుదుపులు ఎక్కువైనాయి. రక్త పరీక్ష చేశారు. దానిని చూసిన డాక్టర్లకు వారు చూస్తున్న విషయం నమ్మదిగా కనిపించింది. మళ్లీ రెండోసారి రక్త పరీక్ష చేశారు. మొదటి దాని వలె ఉంది ఇది కూడా. బొంబాయి నుండి డాక్టర్ గిండే వచ్చి బాబాను పరీక్షించి, నేను 1968 డిసెంబర్ 19వ తేదీ బాబాను మళ్లీ చూశాను. అప్పటికే ఆయన ఆరోగ్యం ఇదివరటి కన్నా క్షీణించింది. రక్తం తక్కువగా ఉండడం చేత ప్రీతమ బాబా పాలిపోయినట్లున్నారు. ఆయన పాదాలు, చీలమండలం వాచినాయి. కూర్చోలేకపోతున్నారు బాబా. అవయవాలకు తరచూ కుదుపులొస్తున్నాయి అన్నారు. డిసెంబర్ 22వ తేదీ ఎప్పట్లాగానే మెహ్రా పుట్టినరోజు వేడుకలు జరిగినాయి. ఆ మరుసటి రోజు బాబా ఒక వివాహానికి హాజరైనారు. అది బాబా తమ్ముడైన ఆది ఎస్ ఇరానీ కుమారుడైన దారాకు, శత్రుఘ్న కుమారు కుమార్తె అయిన అమృతికి జరిగింది. ఈ వివాహం కొరకు ఆది ఇంగ్లండ్ నుండి తన భార్యతోనూ కుమార్తె అయిన షిరీన్తోనూ వచ్చారు. డిసెంబర్ 26 నుండి బాబాకి కుదుపులు ఎక్కువైనాయి. బాబా మళ్ళీ సమయం దగ్గర వచ్చేసింది అని మండలి వారితో అనడం ప్రారంభించారు. 1969 జనవరి 9వ తేదీ ఇంగ్లాండు తిరిగి వెళుతూ ఆది భార్య అయిన ఫ్రానీ బాబాను చూడడానికి వచ్చినప్పుడు బాబా అన్నారు, నా ఆరోగ్యం గురించి దిగులు పడవద్దు, ఈ నెలాఖరుకి అన్నీ సవ్యంగా అయిపోతాయి అన్నారు మెహర్ బాబా. జనవరి 12వ తేదీ వరకు బాబా తన అలవాటు ప్రకారం పురుష మండలి వారు ఉండే గదుల్లోకి ఉదయం సాయంత్రం వెళ్లి వస్తూ ఉండేవారు. కానీ ఆ రోజు తర్వాత బాబా తన గది విడిచి వెళ్ళలేదు. జనవరి 30వ తేదీ నాటికి ఈ కుదుపులు మరీ ఎక్కువయ్యాయి బాబాకి. ఆయనను రాత్రింబవళ్ళు కాచిపెట్టుకుని చాలా మంది ఉండేవారు. ఆ కుదుపులు వచ్చినప్పుడు బాబా కాళ్ళు గట్టిగా కొట్టుకుంటూ ఉండేవారు. విపరీతంగా బాధపడేవారు. బాబా రాత్రి 9 గంటలకు కావలి కాస్తున్న బావు కల్చూరుని పిలిచి అన్నారు, నేను ఈ శరీరాన్ని కాదు అని చెప్పారు బాబా బావుతో. 3:45 మండలి వారంతా పిలువబడ్డారు. స్త్రీలు పురుషులు కూడా తెల్లవార్లు మరుసటి ఉదయం కూడా బాబా పక్కనే ఆయనకు సపర్యలు చేస్తూ నిలబడ్డారు. మధ్యలో ఒకసారి బాబా మండలిలో ఒకరిని పిలిచి, బాబాకి ఇష్టమైన హఫీజు సూక్తులు రాసిన బల్లపలక తెప్పించారు. వాటిలోని విషయాలను బాబా తరచూ చెప్తూ ఉండేవారు. ఆ విషయాలు ఎన్నటికీ మరవకుండా మనసులో ముద్రించుకోండి అన్నట్లు అవి తెప్పించారు బాబా. అవేంటంటే, నన్ను అజ్ఞానం నుండి విముక్తి గావించిన గురువుకు బానిసను నేను. నా గురువు ఏమి చేసినా అది తత్సంబంధికులకు లాభం కొరకు మాత్రమే. హఫీజ్ సూక్తుల మాటివి. తగిన అదృష్టవంతుడైన బానిస వలె గురువు ఇచ్చిన ప్రతి ఆజ్ఞ ఎందుకు, ఏమిటి అని ప్రశ్నించకుండా అమలు జరుపు. గురువు ఏమి చెప్పినా అది తప్పు అని ఎన్నడూ అనవద్దు. ఎందువలనంటే ఓ ప్రియసఖుడా, ఆ తప్పు నీవు ఆయనను సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం వలనే సుమా అని హఫీజ్ సూక్తులట. డాక్టర్ గిండే బొంబాయి నుండి రమ్మనమని కబురు చేశారు. ఆయన ఇంకా రాలేదా అంటూ బాబా తరచూ అడగసాగారు. గిండే అనడానికి బాబా చేతిలో జి అనే అక్షరం చూపించేవారు చేతితో. ఏ కాస్త కదలిక కలిగినా బాబాకు స్పాంజం వచ్చేది. బాధతో బాబా ముఖం విలవిలలాడేది. ఆయనకు వెన్నుపోటు కూడా ప్రారంభమైంది. ఈ స్పాంజమ్స్ తగ్గడానికి పాద్రి బాబాకు ప్రతి 10 నిమిషాలకు ఒకసారి హోమియో మాత్రలు ఇస్తూ వచ్చాడు. మధ్యాహ్నం 12 గంటలకు పాద్రి నాలుగవసారి బాబాకు మాత్రలు ఇచ్చాడు. ఆఖరిసారిగా బాబా గిండే వచ్చాడా అని అడిగారు. రాలేదు అని చెప్పగానే ఆలస్యమైపోతున్నది అని సౌజ్ఞ చేశారు బాబా. 12:15 బాబాకు అతి తీవ్రమైన స్పాంజం వచ్చింది. తల నడుం కొద్దిగా ఎత్తి పెట్టినట్లుగా ఉండే మంచంపై బాబా కూర్చున్నారు. మోచెయ్యి వంచి నోరు గట్టిగా మూసుకున్నారు బాబా. ఉన్నట్లుండి ఆయన ఊపిరి ఆగిపోయింది. స్పాంజం వచ్చిన తర్వాత బాబా తేరుకున్నట్లు లేరు. బాబా కదలిక లేకుండా అలాగే ఉండిపోయారు. ఎరిచి తన తెలివి ఉపయోగించి బాబా నోరు విప్పడానికి ప్రయత్నించాడు. బాబా నాలుక వెనక్కి లాగేసింది. ఎరిచి తన నోటిని బాబా నోటిపై పెట్టి గట్టిగా ఆయన ఊపిరితిత్తుల్లోనికి గాలిని ప్రవేశపెట్టాలని చూశాడు ఎరిచి. ఈ విధంగా నోటితో నోటిలోకి ఊపిరిని పంపే ప్రయత్నం ఇంచుమించు అరగంట చేశాడు ఎరిచి. మధ్యలో ఫ్రాన్సిస్ బాబు కూడా ఈ ప్రయత్నం చేశారు. అహ్మద్ నగర్లోని ఇవాంజలిన్ బూత్ హాస్పిటల్ నుండి డాక్టరు బ్రైస్మన్ ఆక్సిజన్ సిలిండర్ను వెంటనే తీసుకుని రావాల్సిందిగా ఆదికేరానికి ఫోన్ చేశారు. పెండు బాబా నాడి చూస్తూ ఉన్నారు. బాబాను రక్షించుకోవడానికే డాక్టర్ గోహెరు బాబాకు అనేకమైన ఇంజక్షన్లు ఇవ్వసాగింది. సుమారు 12:40 డాక్టర్ గిండే, ఆ వెనుకనే డాక్టర్ బ్రైస్మన్, ఆదికేరాని వచ్చారు. వారితో పాటు ఆక్సిజన్ సిలిండర్ తెచ్చారు. తీవ్రంగా అలిసిపోయి ఎరిచి నేల కొరిగిపోయాడు. డాక్టర్ బ్రైస్మన్ గుండెకు మర్దనా చేశాడు. స్టెటస్కోప్తో బాబా గుండె పరీక్షించి జానకినికి ఇచ్చారు. ఆయన పరీక్షించి డాక్టర్ గిండేకి ఇచ్చారు. ముగ్గురు డాక్టర్లు ఏదో చర్చించుకున్నారు. మండలి వారికి అదేమిటో బోధపడలేదు. డాక్టర్ గిండే బాబా కంటి కదలికలు పరీక్షించారు. కదలికలు లేవు, గుండె ఆగిపోయింది, ప్రాణము పోయింది. బాబా పదే పదే డాక్టర్ గిండే గురించి ఎందుకు అడిగారో ఇప్పుడు అర్థమైంది స్త్రీ మండలి వారికి, మండలికి కూడా. స్త్రీ మండలి వారు మతి చెలించినట్లున్నారు. బాబా నిజంగా శరీరం వదిలిపెట్టారని వారు నమ్మలేకుండా ఉన్నారు. ఏదో సమాధి స్థితిలో ఉన్నారని, బాబా కోమా స్థితిలో ఉన్నారని భ్రమించారు. పురుష మండలి వారందరూ ఖిన్నులై నిలబడిపోయారు. అప్పుడు డాక్టర్ గిండే బాధ్యత స్వీకరించి బాధపడుతూ నిలబడక తమ కర్తవ్యం నిర్వర్తించమని వారిని హెచ్చరించారు బాబా. బాబా డెత్ సర్టిఫికెట్ పైన తానే సంతకం చేశాడు గిండే. ఏం చేద్దామని ఆలోచిస్తుండగా ఎరిచి తనతో బాబా 1-2 సార్లు చెప్పిన మాట గుర్తు తెచ్చుకుని బాబా అన్నారు, నేను దేహం చాలించిన వెంటనే నన్ను మెహరాబాద్ తీసుకుని వెళ్ళి సమాధిలో పెట్టండి అని బాబా చెప్పారని చెప్పాడు ఎరిచి. అలా అయితే 6 గంటల కాలంలో ఆ పని, 6 గంటల లోపునే ఆ పని జరగాలి అన్నారు డాక్టర్ గిండే. సమాధి నేలపై రాళ్లు పరచబడి ఉన్నవి, అవి తెలుసుకుని ముందుగా అవి తీయించే ఏర్పాటు చూడమన్నారు వాళ్ళు. పాద్రికి ఆ పని అప్పచెప్పబడింది. ఆయన మెహరాబాద్ వెళ్లి పని ప్రారంభించారు. పాద్రి రాళ్లు తవ్వుతున్న శబ్దం ఆరంగవాసులకు వినబడి ఏదో జరిగినట్లుందని వారు గ్రహించారు. ఈ లోపున జగన్ మాస్టర్ బాబా శరీరం ఉంచడానికి చెక్క పలక, శవపేటిక తయారు చేయించడానికి అహ్మద్ నగర్కి పంపబడ్డారు. బాబా శరీరాన్ని స్ట్రక్చర్పై నుండి ఎత్తి ఆయన అల్యూమినియం మంచంపై పరుండబెట్టారు. 20 సంవత్సరాలు పైగా తమది ఆయనది స్వంత ఇల్లైన ఆ గడ్డపై ఆఖరిసారిగా ఒక్కొక్కరే వచ్చి బాబా పాదాలకు మొక్కారు.
సాయంత్రం అవుతుండగా ఒక అంబులెన్స్ వచ్చి బాబా శరీరాన్ని మెహరాబాదు సమాధి వద్దకు తీసుకుని వెళ్ళింది. అంబులెన్సు నెమ్మది నెమ్మదిగా మెహరాబాదు కొండపైకి వెళ్తూ ఉంటే ఆరంగం ప్రజలు ఏం జరిగిందో అని ఊహించుకుని ఖిన్నులై ఈ వార్త అందరికీ తెలియజేశారు. మెహరాబాదు కొండ గురించి బాబా ఇలా చెప్పారు. నా విశ్వ కార్యక్రమంలో చాలా మటుకు ఈ కొండ మీదనే జరిగింది. ఈ స్థలాన్ని నా తుది విశ్రమ స్థానంగా నేను ఎంచుకున్నాను. నేను దేహం చాలించిన తర్వాత నా శరీరం ఇక్కడే ఈ సమాధిలో విశ్రాంతి తీసుకుంటుంది. 6 నెలల పాటు నేను ఇక్కడే ఉపవాసం చేశాను. ఈ సమాధి గోతిలో నేను కేవలం నీళ్లు, కాఫీ తాగి కూర్చునేవాడిని. నేను దేహం చాలించిన తర్వాత నా భౌతిక శరీరం ఇక్కడ నిక్షిప్తం చేయబడుతుంది. ఈ కొండ ప్రపంచం అంతటికీ గొప్ప పుణ్యక్షేత్రం కాగలదు. 70 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఒక పట్టణం వెలుస్తుంది అన్నారు బాబా. ఇక్కడొక పట్టణం వెలుస్తుందని చెప్పారు బాబా 70 సంవత్సరాల తర్వాత. అంబులెన్స్ నుండి దించిన బాబా శరీరాన్ని సమాధి పక్కనున్న క్యాబిన్లో ముందుగా ఉంచారు. రాళ్లు తొలగించే పని పూర్తయిందని పాద్రి చెప్పిన వెంటనే స్ట్రక్చర్ ని క్యాబిన్ నుండి సమాధి గుమ్మం వద్దకు తీసుకుని వెళ్లారు. అక్కడ జగన్ తీసుకువచ్చిన చెక్క పలకపై బాబా శరీరాన్ని ఉంచారు. ఒక చివర ఎరిచి 3 రాళ్లు పెట్టి బాబా తల కింద ఒక తలగడా పెట్టారు. బాబా గడ్డం మీదుగా తలకి అప్పటికే కట్టి ఉంచబడిన స్కార్ఫ్ను మరొకసారి సరిచేశారు ఇరిచి. ఇప్పుడు బాబా తల ఉత్తర దిశగా పెట్టి కళ్ళు మూసుకుని సమాధి గుమ్మంలో నుండి లోపలి మెట్లు దిగి చూచే భక్తులకు కనబడేటట్లుగా పడుకుని ఉన్నారు. ఇదివరలో బాబా మండలి వారితో నేను పడుకుని దర్శనమిస్తే పర్వాలేదు కదా అని ఒకసారి అన్నారు. బాబా శరీరారోగ్య దృష్ట్యా బాబా అంతసేపు కూర్చుని దర్శనం ఇవ్వలేరని తెలిసిన మండలి వారు అలాగే బాబా, సరే బాబా అన్నారు. అయితే నా తల కొద్దిగా ఎత్తి పెట్టండి, నా ప్రేమికులు నన్ను చూడడానికి వీలవుతుంది అన్నారు బాబా. దాని భావం ఏమిటో ఇప్పుడు తెలిసింది వారికి. మిగిలిన విషయాలు రేపు తెలుసుకుందామండి. అవతార్ మెహర్ బాబాకి జై.